హాయ్ అండి, welcome back to my channel Maruti educational world. అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు ఏపీ టెట్కి సంబంధించిన ఎస్జిటిలోని తెలుగులో ముఖ్యమైన వాటి గురించి, అంటే ముఖ్యమైన ప్రశ్నలు చెప్తున్నానండి. అంటే తెలుగు గ్రామర్లో కర్త కర్మ క్రియ, అంటే కర్తరి వాక్యాలు ఉంటాయి కదండి, వాటి మీద ముఖ్యమైన బిట్స్ అన్నవి చెప్తున్నాను. నేను ఆల్రెడీ తెలుగు గ్రామర్కి సంబంధించిన చాలా సమాసాలు, సందులు, ప్రకృతి వికృతులు, నానార్థాలు చాలా మట్టుకు వీడియోస్ అన్నవి చేశానండి. మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూడండి తెలుగు వ్యాకరణానికి సంబంధించి. అయితే ఇప్పుడు మనము కర్తరి కర్మణి వాక్యాల మీద ఇంపార్టెంట్ బిట్స్ తెలుసుకుందామండి. చూడండి, వాక్యంలో ప్రధానమైనది ఏంటి? క్రియ. కర్త ఏ వచనంలో ఉంటే క్రియ కూడా అదే వచనంలో ఉండాలి అనడానికి కింది వానిలో సరి అయినది గుర్తించండి. అంటే పువ్వు పూసింది, పూలు పూసాయి, ఈ రెండు సరి అయినవేనండి, అందుకు 1, 2 అనమాట. వాక్యంలో కర్త పదాలు ఒకటి కంటే ఎక్కువ ఉంటే ఏది బహువచనంలో ఉండాలి? క్రియ అన్నది బహువచనంలో ఉండాలి. రెండు లేదా అంతకు మించిన కర్త పదాలు వాక్యంలో ఉంటే క్రియ ఏ కర్త పదం తర్వాత వస్తుందో ఆ కర్త వేటిపై క్రియ ఆధారపడి ఉంటుంది? లింగాల మీద, వచనం మీద ఆధారపడి ఉంటుందండి. Fourth one answer. అమహాద్యావాచకంలో కర్త ఉంటే వచనం ఏదైనా భూతకాలం తద్ధర్మకాలాల్లో క్రియ ఏ వచనంలో ఉంటుంది? ఏకవచనంలో ఉంటుంది. ఇండ్లు పడిపోవును అనున్నది తద్ధర్మ బహువచనం అండి. రవి అన్నము తినెను కర్మణి వాక్యంగా మార్చితే అన్నము రవిచేత తినబడింది అన్నది రైట్ అవుతుంది. Fourth one answer. దొంగలు పోలీసులను మోసగించారనే వాక్యాన్ని కర్మణి వాక్యంగా మార్చితే పోలీసులు దొంగల చేత మోసగింపబడ్డారు. వాల్మీకి రామాయణం రచించెను అనే వాక్యాన్ని కర్మణి వాక్యంగా మార్చితే రామాయణం వాల్మీకిచే రచింపబడెను. Third one. ఈ జీవిత రహస్యాన్ని నేను కనిపెట్టాను అనే వాక్యాన్ని కర్మణి వాక్యంగా మార్చితే నా చేత ఈ జీవిత రహస్యం కనిపెట్టబడింది, ఇది రైట్ అయింది అనమాట. పోస్టు వాడు మనీ ఆర్డర్లు ఇచ్చాడు అనే వాక్యాన్ని కర్మణి వాక్యంగా మార్చితే మనీ ఆర్డర్లు పోస్టు వాని చేత ఇవ్వబడినవి. పోతన భాగవతం అనే గ్రంథాన్ని రచించారు అనే వాక్యాన్ని కర్మణి వాక్యంగా మార్చితే భాగవతం అనే గ్రంథం పోతన చేత రచించబడింది. Number 1 answer. లండన్లోని విద్యార్థి బృందం శ్రీశ్రీ బృందాన్ని ఆహ్వానించింది అనే వాక్యాన్ని కర్మణి వాక్యంగా మార్చితే శ్రీశ్రీ బృందం లండన్లోని విద్యార్థి బృందంచే ఆహ్వానించబడ్డారు.
చిన్నయ్య సూరి నీతి చంద్రికను రచించెను అనే వాక్యాన్ని కర్మణి వాక్యంగా మార్చితే నీతి చంద్రిక చిన్నయ్య సూరి చేత రచింపబడెను. Fourth one answer. తాత పని పూర్తి చేశాడు అనే వాక్యాన్ని కర్మణి వాక్యంగా మార్చితే తాతచే పని పూర్తి చేయబడింది. ఇది కర్మణి వాక్యంలో ఇలా మార్చాలన్నమాట. బాబాయి చిట్టిని ఎత్తుకున్నాడు అనే వాక్యాన్ని కర్మణి వాక్యంగా మార్చితే బాబాయిచే చిట్టి ఎత్తుకొనబడింది. Number 1 answer. యువతి టైపు చేసింది అనే వాక్యాన్ని కర్మణి వాక్యంగా మార్చితే యువతిచే టైపు చేయబడింది. జాతీయ నాయకులు చేనేత పరిశ్రమను ఆదరించాలి అనే వాక్యాన్ని కర్మణి వాక్యంగా మార్చితే చేనేత పరిశ్రమ జాతీయ నాయకులచే ఆదరించబడాలి. Fourth one answer. చేనేత దృక్పథం రచయిత గోరాశాస్త్రి అనే వాక్యాన్ని కర్మణి వాక్యంగా మార్చితే గోరాశాస్త్రి చేత చేనేత దృక్పథం రచించబడింది. కొందరు కారాగారాలకు వెళ్ళారు అనే వాక్యాన్ని కర్మణి వాక్యంగా మార్చితే కొందరు కారాగారాలకు వెళ్ళబడినారు. Second one answer. ఇవండి కర్తరి కర్మణి వాక్యాల మీద ఇంపార్టెంట్ బిట్స్. ఇది ఏపీ టెట్లోని ఎస్జిటికి సంబంధించిన తెలుగు సబ్జెక్టుకి సంబంధించిన తెలుగు వ్యాకరణంలోని ఇంపార్టెంట్ బిట్స్ అనమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.